రోజూ సాయంత్రం రామకృష్ణా బీచ్ కి వెళ్ళి అగాధంలోంచి పడిలేస్తూ ఒడ్డుకు చేరాలని విక్రమార్కుడి సంతతిలా పట్టు విడవకుండా ఆరాటపడే కడలి తరంగాలను ఆసక్తిగా తిలకిస్తూ సముద్రుడు నిశాకాంత ఒడిలో ఒరిగిపోయేంతవరకు గడిపి రావడం అలవాటు నాకు. ఆ రోజు అలాగే బీచ్ లో కూర్చున్నాను. చల్లటి గాలి సేద తీర్చుతుంటే అప్పుడే పడింది నా దృష్టి విరజ మీద. అక్కడకు ఎప్పుడు వచ్చిందో, ఎందుకు వచ్చిందో పరీక్షగా చూశాను ఆమె వంక. మునుపటికంటే మరింతగా నిగ్గుదేరినట్లనిపించింది ఆమె అందం. అణువణువునా లావణ్యం ఉట్టిపడుతుంది. పక్కనున్న యువకుడు ఆమె భర్తో, ప్రియుడో. అతని పైకి వాలిపోయి కూర్చుంది. గలగలా నవ్వుతూ అతనితో మాట్లాడుతుంది. ఆమె నన్ను చూసినట్టు లేదు. రెండేళ్ల తరువాత హఠాత్తుగా విరజను అక్కడ చూసేసరికి నా మనసు గొప్ప భావోద్రేకానికి గురైంది. నిర్మల తటాకంలో రాయి విసిరినట్టయింది. ఇక అక్కడ కూర్చోబుద్ధి కాలేదు. కలత చెందిన మనసుతో లేచి రోడ్డువైపు నడక ఆరంభించాను. ఆలోచనా భారంతో ఇసుకలో అడుగులు కూరుకుపోతున్నాయి. కోల్కతాలోని ఓ ఫర్మ్ లో నేను పనిచేస్తున్న రోజులవి. అప్పుడే విరజతో పరిచయమైంది నాకు. తెలుగు పిల్ల. అదే కంపెనీలో పనిచేసేది. నేను తెలుగువాడనని తెలిసి తనంతట తానుగా వచ్చి పరిచయం చేసుకుంది. బాల్యం నుంచి ప్రేమాభిమానాలకు దూరంగా ఉన్న నాకు ఆమెతో స్నేహం ఎడారి పయనంలో నీటి చలమే అయింది. కొద్ది రోజుల్లోనే మా స్నేహం ప్రేమగా మారింది. జీవితంలో మొదటిసారిగా నన్ను నన్నుగా ఇష్టపడి ప్రేమించిన తొలి యువతే కాదు, మొదటి వ్యక్తి కూడాను ఆమె. అహర్నిశలు ఆమె తలపులే నా మది తలుపులను తట్టేవి. ఇద్దరమూ పెళ్లి చేసుకోవాలనుకున్నాం. పెళ్లికి ముందు నా జీవితపు పుటలను ఆమె ముందు తెరవాలనిపించింది. నేను చెప్పిందంతా శ్రద్ధగా ఆలకించిందామె. ఆ తర్వాత నన్ను తప్పించుకు తిరగనారంభించింది. ఓ రోజున నిలదీస్తే ఆమె ఇచ్చిన జవాబు నన్ను నిర్ఘాంతపరిచింది. నేను కాంప్రమైజ్ అయినా ఓ అనాథను అల్లుడిగా చేసుకునే పెద్ద మనసు నా పెద్దలకు లేదు. సారీ అంది నిర్మోహమాటంగా. జీవితంలో తొలిసారిగా నాకు ప్రేమ మాధుర్యాన్ని చవిచూపిన స్త్రీ, జీవితం పట్ల ఆసక్తిని కలిగించిన యువతి అలా ఎంత హఠాత్తుగా ప్రవేశించిందో అంత హఠాత్తుగానూ నిష్క్రమించడంతో నా మనసు తీవ్రంగా గాయపడింది. ఇక అక్కడ ఉండలేక ఆ ఉద్యోగానికి రాజీనామా చేసేసి విశాఖపట్నం చేరుకున్నాను. ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా చేరాను. కాలం గొప్ప ధన్వంతరి. గుండె గాయాలు మానినా మచ్చలు మాత్రం మిగిలిపోయాయి. క్రమంగా విరజను నా మది కాన్వాస్ నుంచి చెరిపేశాను. మళ్ళీ ఇప్పుడు హఠాత్తుగా ఆమె కంటపడటంతో తుంటరి కుర్రాడు తేనెపట్టు మీద రాయి విసిరినట్టయింది. జ్ఞాపకాల తేనెటీగలు రొద చేస్తూ నా మదిని కుట్టసాగాయి. గాయం రేగింది. ఆ బాధ భరించలేక జీవితంలో మొదటిసారిగా బార్లో అడుగుపెట్టాను. ఈ జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. రేడియోలోంచి పాట వినవస్తుంది. నాకెంతో ఇష్టమైన పాట అది. నా గురించే రాసినట్లనిపిస్తుంటుంది. నాకు అందరూ ఉన్నారు. అన్నీ ఉన్నాయి. కానీ ఏకాకిలా మిగిలిపోయాను. ప్రేమార్తినే ప్రేమించే మనుషుల కోసం, ప్రేమకు స్పందించే మనసుల కోసం అహర్నిశలు తపన, ఆరాటం. నా జ్ఞాపకాల్లాగే మందు కూడా చేదుగా ఉంది. మందు ప్రభావం తలకు ఎక్కుతుంటే గతం ఓ పీడకలలా మదిలో కరాళ నృత్యం ఆరంభించింది. మనుషుల్లో అహం ఎంతటి విధ్వంసానికి కారకమవుతుందో తెలపడానికి నా జీవితమే ఓ ఉదాహరణ. పెద్దల ఆశీస్సులతో ఇష్టపడి పెళ్లాడిన అమ్మా నాన్నల నడుమ అహం భగ్గుమంది. వివాహ వ్యవస్థలో ఉడుంపట్టు కూడదని, పట్టు విడుపులు తప్పవని అంటారు. కానీ నా తల్లిదండ్రులు ఆ సూత్రానికి తిలోదకాలు ఇచ్చిన కారణంగా ఇద్దరూ వేర్వేరు దారులను వెతుక్కున్నారు. నాన్న ఓ సక్సెస్ ఫుల్ బిజినెస్ మ్యాన్. కానీ ఓ ఫెయిల్డ్ హస్బెండ్. అదే అమ్మానాన్నల మధ్య ఫ్రిక్షన్కి హేతువైంది. ఎవరి అహాన్ని వారు ఎరువు వేసి మరీ పెంచి పోషించుకున్నారే తప్ప కాంప్రమైజ్ అన్న పదాన్ని తమ సంసార నిఘంటువులో చేర్చుకోలేకపోయారు. భార్యాభర్తలనే సున్నితపు బంధం పుటుక్కున తెగిపోయింది. రెండేళ్లు కూడా నిండని కన్నకొడుకు సైతం తనకు వద్దనుకుని వెళ్ళిపోయింది అమ్మ. కట్టుకున్న భర్తకంటే, కన్నకొడుకు కంటే తన అహం, అభిజాత్యాలే ఎక్కువ అనుకుంది. అమ్మకూ నాన్నకూ ఒకరి అవసరం ఒకరికి లేకపోవచ్చును కానీ పసివాడికి అమ్మ అవసరం ఎంతైనా ఉందన్న సత్యం ఆమె విస్మరించడం నా దురదృష్టం. అమ్మ ప్రేమ, లాలన, అనురాగం, ఆప్యాయతలకు దూరమై నాన్నకు బరువై అన్నీ ఉండి అందరూ ఉండి అనాథలా పెరగమని ఆ విధాత నా నొసటన రాసి పంపితే ఎవర్ని తప్పుపట్టి ఏం లాభం? తల్లిదండ్రులు విడిపోతే అధికంగా నష్టపోయేది వారి సంతానమే అనడానికి నిదర్శనం నేనే. అమ్మ ఏమైందో, ఎక్కడ ఉందో తెలియదు. నాన్న మాత్రం దర్జాగా మరో పెళ్లి చేసుకున్నాడు మగ మహారాజునన్న అహంతో. అమ్మ ఒళ్ళో ఆడుకోవాల్సిన వయసులో, నాన్న నీడలో ఎదగవలసిన ప్రాయంలో శిశువిహార్లో ఆయాల నీడకు చేరాను. నా బంగారు బాల్యమంతా చిల్డ్రన్స్ కేర్ సెంటర్లో, హాస్టల్లోనే గడిచిపోయింది. అమ్మానాన్నల ముద్దు మురిపాల్లో ఓలలాడవలసిన నేను ఓ అనామకుడిగా, అనాథలా పెరిగాను. అమ్మ ఎలా ఉంటుందో గుర్తులేదు నాకు. నాన్న నన్ను చూడ్డానికి రాడు. నా చదువుకు, సదుపాయాలకు మాత్రం టంచనుగా డబ్బులు కట్టేసేవాడు. పండగలకు, వెకేషన్స్కి నా తోటి పిల్లలంతా ఇళ్లకు వెళ్తుంటే మనసంతా వెలితిగా అయిపోయి బాధగా ఉండేది నాకు. చదువు మీద ఏకాగ్రత తప్పేది. ఎప్పుడూ ఏవో అర్థంకాని ఆలోచనలు, భయాలు, బెంగలు. అభద్రతా భావం నన్ను పట్టి పీడించేవి. ఓసారి ఉండబట్టలేక వార్డెన్ చేత నాన్నకు ఫోన్ చేయించాను చూడాలని ఉందని. అప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఓ రోజు క్లాసులో ఉండగా ప్యూన్ వచ్చి నా కోసం ఎవరో వచ్చారని చెప్పాడు. అప్పుడు నాలో కలిగిన ఉద్వేగం, భావాలు, గుండెదడ వర్ణింపజాలనివి. ఎప్పుడో ఐదేళ్ల వయసప్పుడు చూశాను నాన్నను. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ నాకు కనిపించలేదాయన. అందుకే గుర్తుపట్టలేకపోయాను. నేనేరా నీ నాన్నను అని చెప్పుకోవాల్సిన అగత్యం ఆయనకు ఏర్పడ్డం మా ఇద్దరిలో ఎవరి దురదృష్టమో. మధ్య వయస్కుడు ఆయన. చామంచాయలో ఎత్తుగా ఉన్నాడు. పలచబడుతున్న జుట్టు, తీక్షణంగా ఉండే కన్నులు, గంభీర వదనం. ఆయన్ని చూసిన తర్వాత అనిపించింది బహుశా నాకు అమ్మ పోలిక వచ్చుంటుందని. నాన్న వస్తే ఎన్నెన్నో మాట్లాడాలనుకునేవాణ్ణి. ఏవేవో అడగాలనుకునేవాణ్ణి. కానీ నా ముందు నిలుచున్న నాన్న ఓ ఆగంతకుడు నాకు. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఉన్న కాసేపు ఆయనే మాట్లాడాడు. బిజినెస్ వ్యవహారాలతో బిజీగా ఉన్నందున నన్ను చూడ్డానికి రాలేకపోయానన్నాడు. నన్ను ఇంటికి తీసుకువెళ్లాలని ఉన్నా తన రెండో భార్యకు జడిసి ఆ పని చేయలేకపోతున్నాడట. అసలు నాతో ఎటువంటి సంబంధమూ పెట్టుకోరాదన్న షరతు మీదే ఆయన్ని వివాహం చేసుకుందట. ఆవిడకు తెలియకుండానే నా సంరక్షణకు, చదువుకు ఫైనాన్స్ చేస్తున్నాడట.
నన్ను గాలికి వదిలేయకుండా చదివిస్తున్నందుకు ఆయన పైన కృతజ్ఞతాభావం వెల్లివిరిసింది నాలో. నాన్న వెళ్ళగానే దుఃఖం ముంచుకు వచ్చింది నాకు. కన్నతల్లికి అవసరం లేకపోయిన నేను సవతి తల్లికి ఎందుకు ప్రియమవుతాను? ఆమెను తప్పుపట్టడంలో అర్థం లేదనిపించింది. పీజీ ఫైనల్ ఇయర్లో ఉండగా నాన్న ఫోన్ చేశాడు. తన రెండో భార్య క్యాన్సర్తో చనిపోయిందట. ఆమెకు సంతానం కలగలేదట. ఎగ్జామ్స్ అయిపోగానే ఫోన్ చేస్తే వచ్చి నన్ను ఇంటికి తీసుకువెళ్తాడట. తన బిజినెస్లో ఇండక్ట్ చేస్తాడట. పరీక్షలు పూర్తయ్యాక నాన్నకు ఫోన్ చేయలేదు నేను. తండ్రి ప్రేమకు నోచుకోలేకపోయిన నాకు ఆయన ఆస్తిపాస్తులు అవసరం లేదనిపించింది. ఫైనల్ ఎగ్జామ్ అయిన మర్నాడే ఆ హాస్టల్, ఆ ఊరు విడిచి ఓ స్నేహితుడితో కోల్కత్తా వెళ్ళిపోయాను. అదంతా జరిగి ఐదేళ్లయిపోయింది. అలవాటు లేని పనేమో మందు కొట్టాక ఏదోలా ఉంది. కడుపులో తిప్పుతుంది. రాత్రి పది గంటలకు బార్లోంచి బయటపడ్డాను. అప్పటికే బీచ్ రోడ్డు దాదాపు నిర్మానుష్యంగా ఉంది. పెట్రోల్ అయిపోయినట్టుంది. కొంత దూరం వెళ్ళాక మోటార్ బైక్ ఆగిపోయింది. కోపంతో దాన్ని రోడ్డు పక్కకు తన్నేసి తూలుకుంటూ నడక ఆరంభించాను. తాగిన మత్తులో కూడా మదిలోని బాధ ఉపశమించడం లేదు. కన్నతల్లి నన్ను అనాథం చేసి వెళ్ళిపోయింది. ప్రేమించిన పడతి అనాథనని విడిచిపెట్టేసింది. సవతి తల్లి నా నీడ కూడా సోకకూడదంది. నన్ను ఏకాకిని చేసిన స్త్రీజాతి మీద కసిగా ఉంది. కొంత దూరం వెళ్ళేసరికి కనిపించిందామె. పేవ్మెంట్ మీద ఒంటరి చెట్టులా. ఆగి పరీక్షగా చూశాను. సన్నగా పొడవుగా వయసులో ఉంది. కాటన్ శారీలో చిక్కిన శరీరం. కనుల్లో బెరుకు. వదనంలో నీలినీడలు ఆమె గుడ్ లుక్స్ ను మరుగుపరచలేకపోతున్నాయి. అకారణంగానే ఆ యువతి మీద అరవాలనిపించింది నాకు. బహుశా ఆడదనేమో. కానీ అరవలేకపోయాను. ఆమె అమాయకపు చూపులు నా గొంతుకను పెగలనివ్వలేదు. అప్పుడప్పుడు నా మిత్రులు నా చేత మందు తాగించాలని, స్త్రీ పొందు కల్పించాలని ప్రయత్నించి విఫలమయ్యారు. కానీ ఈరోజు విరజ కనిపించి నా మది గాయం రేపడంతో మందు త్రాగాను. ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ. ఇంత రాత్రివేళ వయసులో ఉన్న ఓ స్త్రీ బీచ్ రోడ్లో ఒంటరిగా నిలుచుని ఉందంటే అది తప్పకుండా విటుల కోసమేననే నా మిత్రుల పలుకులు జ్ఞప్తికి వచ్చాయి. మందు మనసును మభ్యపెడితే పొందు శరీరాన్ని జోకొడుతుందట. ఆ అనుభవం కూడా పొందాలనిపించింది. అంతకంటే ఆ విధంగా ఆడదాని మీద కక్ష సాధించాలనిపించిందంటే సబబుగా ఉంటుందేమో. ఆమె దగ్గరగా వెళ్ళాను. నేనేమడిగానో, ఆమె ఏం చెప్పిందో. రెండు నిమిషాల తర్వాత ఆమె భుజం నిండా చెంగు కప్పుకుని నడుస్తుంటే అనుసరించాను. అక్కడకు సమీపంలోనే ఉంది ఆమె నివాసం. ఆరు వాటాల పాతలోగిలి. అందులో ఓ ఒంటిగది పోషణ ఆమెది. ఆ ఇంట్లో దరిద్రదేవత సహజీవనం చేస్తుంది. నేలపైన చాప. చాపమీద అతుకుల బొంత. దానిమీద నిద్రపోతున్న నెలల పసిపాప. ఆమె కూతురు కాబోలు. మంచం మీద దుప్పటి తీసి దులిపి పక్క వేసిందామె. తలుపు మూసి చొక్కా విప్పుతూ ఆమెను సమీపించాను. భుజాలు పట్టుకుని దగ్గరకు తీసుకోబోయాను తిమ్మిరెక్కిన మనసుతో. అదిగో అప్పుడే అందామె నా కళ్ళల్లోకి దీనంగా చూస్తూ. చటుక్కున వదిలేశాను. ఎన్నాళ్ళయింది? అడిగాను నిషా దిగిపోవడంతో.
తల వంచుకుని ఒకటి రెండు మూడు వేళ్ళు చూపించింది. మళ్ళీ చొక్కా తొడుక్కుని బయటకు నడిచాను నేను. కొంతసేపటికి ఫుడ్ ప్యాకెట్స్తో తిరిగి వచ్చిన నా వంక కృతజ్ఞతతో చూసింది ఆమె. వాటిని అందుకుంటూ నాకు చేతులు జోడించింది. పాపను లేపి నేను బాటిల్తో తెచ్చిన పాలను పట్టించింది. బొజ్జ నిండినట్టుంది. పాప నా వంక చూసి బోసినవ్వులు ఒలికించింది. ఆమె ఆవురావురుమంటూ తింటుంటే జాలివేసింది నాకు. ఆమె పలుకులు నా మదిలో సుళ్ళు తిరిగాయి. ఆకలితో శోష వస్తుంది. ముందుగా నాకు తినడానికేమైనా పెట్టించరూ అంది అభ్యర్థనగా. తినేసి చేయి కడుక్కుందామె. పాపను నిద్రపుచ్చుతూ మెల్లగా అంది. మూడు రోజులుగా మంచినీళ్లతోనే కడుపు నింపుకుంటున్న కారణంగా చంటిదానికి పాలు లేకుండా పోయాయి. పాప ఆకలితో గుక్కపట్టి ఏడుస్తుంటే చచ్చిపోతుందన్న భయంతో గత్యంతరం కానక జీవితంలో మొదటిసారి ఇలా. ఆ పైన ఆమె గొంతుక దుఃఖంతో పూడుకుపోయింది. తమాయించుకుని కనులు తుడుచుకుందామె. నా బిడ్డ ప్రాణం కంటే ఏదీ ఎక్కువ కాదనిపించింది. పాప ప్రాణం కాపాడిన మీకు నేనేమిస్తే రుణం తీరుతుంది? నిశ్చేష్టుడినయ్యాను నేను. అహం నిలుపుకోవడం కోసం పేగు తెంచుకు పుట్టిన బిడ్డనే కాదనుకుంది ఓ తల్లి. బిడ్డ కోసం తన మానాన్ని సైతం వదులుకోవడానికి సిద్ధపడింది మరో తల్లి. ఎంత తేడా! ఆమెకు చేతులెత్తి నమస్కరించాలనిపించింది. పాపను నిద్రపుచ్చి పమిట తొలగించి బ్లౌజు హుక్స్ విప్పసాగిందామె. హఠాత్తుగా నాలో వివేకం మేల్కొంది. సిగ్గు కూడా వేసింది. ఆమెను వారించి పమిట చెంగును భుజాల మీదుగా కప్పాను. ఆ సాయంత్రం నేను ఏటీఎం నుండి డ్రా చేసిన డబ్బు ఐదు వేలు జేబులో ఉంది. దాన్ని తీసి మంచం మీద పెట్టాను. సారీ అంటూ గొణిగి గబగబా బయటకు నడిచాను. తెల్లబోయిన ఆమె కన్నీళ్లతో నాకు చేతులు జోడించడం కనుకొసల నుండి కనిపించింది. ఆ రాత్రి సంఘటన నన్ను మానసికంగా బాగా డిస్టర్బ్ చేసింది. దాని గురించి ఆలోచిస్తుంది నా మనసు. ఆమె కన్నీరే గుర్తుకు వస్తుంది. ఆమె పేరు కూడా అడగలేదు నేను. ఆమె భర్త ఏమయ్యాడో, ఆమె ఒంటరిది ఎందుకయిందో ఆ వివరాలేవీ తెలుసుకోలేదు. అయితే పసిపాప నా వంక చూసి నవ్విన బోసినవ్వులు జ్ఞప్తికి వచ్చినప్పుడు మాత్రం మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఉండబట్టలేక మూడో రోజున సాయంత్రం ఆ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఎదురైన దృశ్యం నన్ను కంగు తినిపించింది. జనం మూగి ఉన్నారు. వాకిట్లో ఆమె శవం. ఓ ముసలామె భుజం మీద గుక్కపట్టి ఏడుస్తున్న ఆమె బిడ్డ. ఆ ముసలమ్మ చెప్పిన సంగతులు ఆలకించి కొయ్యబారిపోయాను. ఆమె పేరు కమల. భర్త ఆటోరిక్షా అద్దెకు తీసుకుని నడుపుతుంటాడు. పదో తరగతి చదువుతున్న కమలను ప్రేమ పేరిట ఏడాదిన్నర క్రితం లేవదీసుకు వచ్చాడు. మొదట్లో బాగానే ఉండేవాడు. రాను రాను ఆరంభమయ్యాయి ఆమె వెతలు. సవారీ మీద వచ్చే డబ్బులు ఆటో అద్దెకే సరిపోయేవి కావు. దానికి తోడు అతనికి తాగుడు అలవడింది. ఫలితంగా పస్తులకు తోడు రోజూ దెబ్బలకు కూడా గురయ్యేది కమల. రెండు మూడిళ్లలో పనులు చేసుకుంటూ ఎలాగో నెట్టుకు వచ్చేది. అయితే ఆమె పనిచేసే చోట మగవారి వేధింపుల కారణంగా విరమించుకుంది. దాంతో పూట గడవడం మరింత గడ్డు అయిపోయింది. చంటిబిడ్డ తల్లి కూడాను. ఆ మధ్య భర్త ఇంటికి సరిగా రావడం లేదు. వారానికో పది రోజులకో వచ్చి తాగుడు మైకంలో ఏదో ఒక వంకతో గొడవపెట్టి పెళ్ళాన్ని చితకబాది వెళ్తుంటాడు. ఆ రోజు ఉదయం ఇంటికి వచ్చాడు అతను. మూడు రోజుల క్రితం నేను కమలకిచ్చిన డబ్బు కంటపడటంతో దాన్ని తీసుకుని పోబోయాడు. పిల్ల పాల కోసం ఓ ధర్మాత్ముడు ఇచ్చాడని దాన్ని ముట్టుకోవద్దని ఆమె ఎంతగా ప్రాధేయపడినా వినిపించుకోలేదు. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆమెను బాగా కొట్టాడు. ఆ సమయంలో ఆమె తల గోడకు కొట్టుకుని అక్కడికక్కడే ప్రాణాలు వదిలింది. అతను డబ్బు తీసుకుని పారిపోయాడు.
గిల్టీగా ఫీలయ్యాను నేను. కమల చావుకు కారణం నేనేననిపించింది. నన్ను తన బోసినవ్వులతో అలరించిన ఆ పసిపాపకు ప్రతిగా నేనేం చేశాను? తల్లిని దూరం చేసి అన్యాయం చేశాను. ఆ రాత్రి నేనామెకు డబ్బు ఇచ్చుండకపోతే ఆ గొడవ జరిగేది కాదేమో! ఆమె చనిపోయేది కాదేమో! నా మూలంగా ఓ నిండుప్రాణం బలైపోయింది. ఓ పసిపాప అనాథ అయిపోయింది. పోలీసులు పోస్టుమార్టం ముగిశాక కమల శవాన్ని అప్పగించేశారట. అక్కడి కుటుంబాల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. దహన కార్యక్రమాలకు ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారు. కొద్ది క్షణాలు తీవ్రంగా ఆలోచిస్తూ ఉండిపోయాను. క్రమంగా నా మనసును ముసిరిన మబ్బుతెరలు విడిపోతున్నట్లనిపించింది. ఇన్నేళ్ళూ ఏ గమ్యం కోసమైతే అగమ్యంగా అన్వేషిస్తున్నానో ఆ గమ్యం నా మనోనేత్రంలో తళుక్కుమంది. అప్పటికప్పుడే ఓ నిర్ణయానికి వచ్చేశాను. నా గమ్యం ఆ పసిపాప. అమ్మలేని వెలితి తెలియకుండా దానికి ప్రేమానురాగాలు పంచుతాను. పెంచి ప్రయోజకురాల్ని చేస్తాను. స్త్రీజాతిలో మాణిక్యంలా వెలసిల్లేటట్లు సానపెడతాను. ఇకపైన అదే నా జీవిత లక్ష్యం. అదే కమలకు నేను అర్పించగల నీరాజనం. కమల దహన సంస్కారాలను దగ్గరుండి శాస్త్రోక్తంగా జరిపించాను. ఆమె భర్త పోలీసులకు భయపడి ఎక్కడకు పారిపోయాడో తెలియదు. ఆమె చితికూడా నేనే అంటించాను. అది ఏనాటి రుణమో! కర్మకాండ ముగిశాక పసిదాన్ని తీసుకుని భుజాన వేసుకుని దృఢనిశ్చయంతో బయటకు నడుస్తుంటే ఇన్నాళ్ళూ నన్ను వెలివేసిన శాంతీ, ఊరట ఏవో మనసుకు లభించినట్లయింది.